Friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు లాస్ట్ రోజు. ఈరోజు నాలపల్లి భాగం పోటీలు అండి. ఆ నాలపల్లి భాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి నాలపల్లి గిత్తలండి. కొప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలీష్ రెడ్డి గారు, మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి నాలపల్లి గిత్తలండి. ఈరోజు జరిగే కారంపూడి గ్రామంలో నాలపల్లి బండలాగడి పోటీలకైతే రావడం అయితే జరిగింది.